ఒక 20 రోజుల పాటు కంటిన్యూగా గనక తాగినట్లయితే ఎనర్జీ లెవెల్స్ పెరగడంతో పాటుగా ఉత్సాహంగా కూడా అనిపిస్తుంది. సో ఈ డ్రింక్ని చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వాల్నట్స్ 3, కాజు 4, బాదాము, ఖర్జూరాలు 2 పచ్చివి ఉండాలన్నమాట. ఇలా లోపల గింజ తీసేసి వేసుకోవాలి. ఒక స్పూన్ పంప్కిన్ వేసేసుకొని ఒక గ్లాస్ పాలు పోసేసి మనం ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో నైట్ అంతా స్టోర్ చేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ వరకు మనకు చక్కగా నానిపోతాయన్నమాట. లేచిన వెంటనే తీసి ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టేసుకొని 15-20 నిమిషాల తర్వాత వీటన్నిటినీ కూడా మనము మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇందులో మనము సబ్జా గింజలను కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇంట్రెస్ట్ని బట్టి. అలాగే బనానా కూడా యాడ్ చేసుకున్నట్లయితే ఇంకా మంచి ఎనర్జీ వస్తుంది. దాంతో పాటుగా కొద్దిగా హనీని కూడా యాడ్ చేసుకోవాలి. నేను బనానా ప్లేస్లో ఈ రోజైతే యాపిల్ యాడ్ చేస్తున్నాను. మనం రోజు ఒక ఫ్రూట్ను యాడ్ చేసుకున్నా కూడా మనకు మంచి ఎనర్జెటిక్ డ్రింక్ అయితే రెడీ అవుతుంది. ఎంత నీరసంగా ఉన్నా సరేనండి, 20 రోజుల పాటు ఈ డ్రింక్ కనుక తాగినట్లయితే చాలా హెల్తీగా ఎనర్జెటిక్గా ఉంటారు. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ ఛానల్.